హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఈ వ్లాగ్ వచ్చి మా ఇంటికి ఓ రోజు రాత్రి అందరూ డిన్నర్కి వచ్చారు కదండి. అంటే ఓ రోజు మధ్యాహ్నం మేము మా సతీష్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము అందరం కలిసి, మా శైలు వాళ్ళు, మా శ్యామల, మా బాగి వాళ్ళమంతా. అదే రోజు నైటు మళ్ళీ అందరూ కలిసి మా ఇంటికి వచ్చారు కదా. నేనేమో దమ్ బిర్యానీ చేశాను కదా ఆ రోజు. ఇక ఇదేమో పక్క రోజు అండి, మరుసటి రోజు లెవెన్ అలా అవుతుంది టైము. ఇక అందరం కలిసి ఆటోలో బయలుదేరామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. ఓకే, ఇక చూశారు కదా, ఇంతవరకు స్టార్ట్ కాలేదు. ఇక పిల్లల కోసమని చూశారు కదా స్నాక్స్ ఒక మూట నిండా వేసుకొని వచ్చేసారు. స్నాక్స్, వాటర్ బాటిల్, పెద్ద థమ్స్అప్ బాటిల్ అవన్నీ. ఇక ఆటో కదిలి కొంచెం దూరం ముందు వచ్చాము, ఎందుకంటే మా సతీష్ కోసమని వెయిట్ చేస్తున్నాము, ఇంకా బయలుదేరనే లేదు. అప్పుడే జ్యూస్లు అవన్నీ పట్టేశారన్నమాట. ఇక ఇక్కడ బయలుదేరేసామండి. బయలుదేరి ఇదిగోండి ఆల్మోస్ట్ దగ్గరకు వెళ్ళిపోయాము. ఇక్కడ ముంత మామిడి చెట్లు అండి ఇవి, అంటే జీడి చెట్లు, జీడి మామిడి చెట్లు అంటారు కదా, జీడిపప్పు. సో ఆ చెట్లు అన్నమాట. ఇంతకు ముందు అయితే ఓవర్గా ఉండేది కనుపూరుకి వెళ్ళే దారిలో. ఇప్పుడు కనుపూరుకి వెళ్ళే దారిలో అక్కడక్కడ కనుమరు కనుమరుగైపోయినాయి అన్నమాట. ఇటు సైడ్ మాత్రం కొంచెం ఉన్నాయి. కనుమరుగైపోయినాయి అంటే అవి తీసేసి ఇప్పుడు వేరుశనగ అలాంటివన్నీ వేసుకుంటారన్నమాట. సో అలా అయితే అదంతా అప్పుడు చాలా ఉండేది మా చిన్నప్పుడైతే. ఇక ఇప్పుడు కూడా పెద్దగా లేవు ఇటు సైడు, కొంచెం పర్లే అటు సైడ్తో పోల్చుకుంటే ఇటు సైడు అంటే దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదండి. కనుపూరు అన్నాను కదా, కనుపూర్ కనుపూర్కేమో మేము వెళ్ళేటప్పుడు ఇట్లా రైట్ తిరుగుతుంది, ఇటు సైడ్ ఏమో ఇట్లా లెఫ్ట్ తిరుగుతుంది అనమాట. సో ఆ బీచ్కి వెళ్తున్నాం మేము, కొంచెం దగ్గరగా ఉంటుంది అని. ఇక ఇక్కడ ఆటో ఆపాము, కొంచెం చూద్దాము ఎక్కువ ఉన్నాయో లేదోనని. అక్కడక్కడ ఉన్నాయి ఈ చెట్టుకి, కొన్ని చెట్లకైతే చాలానే ఉన్నాయండి. మేమైతే వెళ్ళిపోయాం కానీ చూసుకుంటూ. చిన్నప్పుడు మా సైడు అమ్మడానికి తెచ్చేవాళ్ళు ఆ ముంత మామిడి ఆ ముంత మామిడి పండ్లు తినేవాళ్ళం, బాగా స్వీట్గా కొంచెం నసురు నసురుగా అలా ఉండేది. ఇప్పుడు అసలు తినబుద్ధి కాదులే, ఇప్పుడు ముదిరిపోయాం కదా. చిన్నప్పుడు తెలియదు కదా అవేంటోనని తినేవాళ్ళం ఎక్కువ. ఇప్పుడు అసలు ఎవరూ తేవడం లేదు. అప్పుడైతే అది పనిగా అమ్మేవాళ్ళు. ఇప్పుడు ఉన్నా తినబుద్ధి కావట్లేదు అన్నమాట. ఇప్పుడైతే జీడిపప్పు కోసమే ఎక్కువ. అలా జీడిపప్పు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంటే పగలగొట్టి కాల్చుకొని తినేవాళ్ళము. అప్పుడు సరిగా తెలియదు, ఓ ఇదేనా జీడిపప్పు అంటే. అలా అయితే చిన్నప్పుడు సమ్మర్లో అది పనిగా పండ్లు మాత్రమే తీసుకొచ్చేవాళ్ళండి. మరి ఆ జీడి పిక్కలు మీకు ఎలా తెలుసు పగలగొట్టుకొని తింటారు అంటారా? మా అక్క వాళ్ళ బంధువులు అటు సైడే ఉంటారండి. అక్క అంటే మా మేనమామ భార్య వాళ్ళ బంధువులంతా అటు సైడే ఉండేది. మా మా మౌనిక వాళ్ళ అమ్మ అన్నాను కదా, ఆమె అన్నమాట. మేము అక్క అక్క అంటాము, మేనమామ భార్య అన్నమాట ఆమె.
చూసారా, ఇవన్నీ జీడిపప్పు చెట్లేనండి. పొదల పొదలుగా కిందనే పరుచుకొని ఉంటాయన్నమాట. కొంచెం దూరం జీడిపప్పు చెట్లు, ఆ తర్వాత అంతా వేరుశనగ అండి. వేరుశనగ అయితే అప్పుడే వేసి ఫ్రెష్గా కొంతమంది పెరికేసి మూటలు కట్టేస్తున్నారు, కడుతూ కొంతమంది ఏమో కడుతూ ఉన్నారు, అలా జరుగుతూ ఉన్నాయి. ఇదిగోండి జీడిపప్పు జీడిపండు ఇదేనన్నమాట ముంత మామిడి పండు అంటే ఇలా. ఇది కొంచెం చిన్నదే వడిలిపోయింది, మామూలుగా అయితే ఫ్రెష్గా ఎర్ర ఎర్రగా అలా ఉంటాయన్నమాట ఒక్కొక్కటి. కొన్ని అయితే ఎల్లో ఎల్లోగా ఎర్ర ఎర్రగా అలా కూడా ఉంటాయి. ఇక ఇక్కడ బీచ్కి కొంచెం దగ్గరకు వచ్చేసామన్నమాట, ఇంకా కొద్ది దూరమే. ఇక్కడ ప్లేస్ ఏమో అప్ అండ్ డౌన్గా ఉందన్నమాట, కొంచెం ఎగుడు దిగుడుగా ఉంది. అందుకే వెనకాల మా బాగి వాళ్ళు కూర్చున్నారు. కొంచెం దిగమన్నాడు మా దుర్గ, కొంచెం దిగి నడిచిరండి అవతల ఎక్కుదురు అన్నాడు అనమాట. అందుకే వీళ్ళు నడుచుకుంటూ వస్తున్నారు. ఇదిగోండి టైం ఎంత అవుతుంది అనుకుంటున్నారు? ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అవుతుందండి. భయంకరమైన ఎండ అన్నమాట, మిట్ట మధ్యాహ్నము టూ ఓ క్లాక్ రెండు అవుతుంది టైము. బగబగమండే ఎండ అన్నమాట పైనేమో. అంటే మేము ఇంటి దగ్గర లెవెన్కి అలా బయలుదేరామా, ఇక మధ్యలో ఆపుకుంటూ అలా ట్వెల్వ్ అయిపోయింది బజార్లోనే అక్కడే. ఇక మా సతీష్ కోసమని కొంచెం వెయిట్ చేసాము, వాడికి పని ఉంటే వాడు వచ్చే లోపల కొద్దిగా వెయిట్ చేసాము. అప్పుడు ట్వెల్వ్ అయింది. ఇక బీచ్ దగ్గరకు వచ్చే లోపల రెండు అయిందండి. మా దుర్గా చాలా జాగ్రత్తగా నడుపుతాడు ఆటో. అంటే కొంతమంది దారి ఎలా ఉన్నా కొంచెం స్పీడ్ స్పీడ్గా నడిపేస్తారు కదా, కానీ మా దుర్గా అలా కాదు, చాలా నిదానంగా ఆటోని చాలా సున్నితంగా చూసుకుంటాడు. ఇటు సైడు తాటి చెట్లు కూడా ఎక్కువేనండి, తీగలు కూడా అక్కడి నుంచే తెచ్చి అమ్ముతారన్నమాట ఎక్కువ. ఎందుకంటే తాటి చెట్లు చాలా ఉన్నాయి కదా, పైగా ఇసుక నేల అది, చాలా మొలిసిపోతాయి అన్నమాట తేగలు. ఇక్కడి నుంచే తెచ్చి అమ్ముతారు ఎక్కువగా. ఇక ఇదేమో ఇక్కడ గ్రీనరీగా కనిపిస్తుంది కదా, అదేమో వేరుశనగండి. కొన్ని ఏమో పెరికేస్తున్నారు, కొన్ని పెరికి మూటలు కట్టేస్తున్నారు, కొన్ని ఏమో ఇంకా ఫ్రెష్గా ఇంకా పెరకలేదు, అంటే వేరుశనగ ఇంకా అలా ఉందన్నమాట. ఇక ఇదిగోండి బీచ్కి అయితే వచ్చేసాము. ఇటు సైడు పెద్దగా ఎవరు ఉండరు అని చెప్పారన్నమాట మా సతీష్ వాళ్ళు. అంటే మామూలుగా అంటే జనాలంతా ఉండేది వేరే సైడ్ అన్నమాట, ఇదేమో ఇంకొక సైడు. ఇటు సైడ్ అయితే ఎవరు ఉండరులే, కామ్గా పీస్ఫుల్గా ఉంటుంది అనుకుంటూ వచ్చాము. పైగా ఎవరు లేకపోతే కొంచెం భయం కూడా ఉంటుంది, ఫ్యామిలీలంతా ఉన్నాం కదా అనుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. ఎటు అటు వెళ్ళొద్దు, అందరం ఒకే దగ్గర ఉన్నా ఉందాము అని. ఎందుకంటే ఎవరు లేని చోట కొంచెం తాగే వాళ్ళు వాళ్ళంతా అబ్బాయిలు వస్తూ ఉంటారు కదా, సో అలాంటప్పుడు కొంచెం భయపడతారు. అలా అయితే లేదు, ఇటు సైడ్ అయితే అందరూ వచ్చేస్తున్నారు అన్నమాట ఇప్పుడు. అంటే అందరూ ఇటు సైడు తెలుసుకున్నారేమో, చాలా మంది వచ్చేస్తున్నారండి. పైగా హాలిడేస్ కదా, చాలా కార్లు మంది చాలా మంది వచ్చేస్తున్నారు. అలలైతే చాలా పెద్ద పెద్ద అలలండి, సౌండ్ భలే వస్తుంది మిట్ట మధ్యాహ్నం టైంలో, చాలా పెద్ద అలలు అన్నమాట. భలే ఉందిలే అసలు, భలే అంటే ఆ సౌండ్స్ భలే వస్తున్నాయి అన్నమాట, అలల సౌండ్లు. నేనైతే ఇంకా బీచ్ దగ్గరకే వెళ్ళలేదు, ఆటో ఆగిన దగ్గర నుంచే తీస్తున్నాను వీడియో కొంచెం జూమ్ చేసి, ఎందుకంటే ఎండకు భయపడి అక్కడికి వెళ్ళలేదన్నమాట. చూడండి అక్కడక్కడ శివలింగాలు లాంటివి కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ.
ఉన్నాయా లేదా?
ఇక్కడ ఎవరు ఉండరు అనుకున్నాము, కానీ అంటే ఇటు సైడ్ పెద్దగా ఎవరు ఉండరంట, కానీ ఇటు సైడ్ ఇదిగో వచ్చేసారు ఉన్నారు చూడండి.
ఇక ఇక్కడ ముందుగా అన్నం తినేసి తర్వాత బీచ్లోకి వెళ్ళొచ్చని ఇక అన్నాలు తినేస్తున్నారు. ఆల్రెడీ టైం అయిపోయింది, రెండు అయిపోయింది, రెండు పైన అవుతుంది. ఇక ఇంటి దగ్గర నుంచే కొంచెం అన్నం తెచ్చుకున్నాము. కొద్దిగా నిమ్మకాయ పులుసు, అంటే లెమన్ రైస్ కలుపుకోవడానికి కొంచెం పులుసు, లెమన్ రైస్ ఏం కలుపుకోరు, అలా కొద్దిగా పులుసు ఉంటే దాన్ని వేరే గిన్నెలో వేసుకొచ్చారు మా శైలు వాళ్ళు. తర్వాత ఏమో మునక్కాయ కర్రీ ఏదో తీసుకొచ్చారు, మసాలా మునక్కాయ కర్రీ, అది వేసుకొని తినేసారనమాట. పెరుగు మిక్చర్లు అవి ఇవి కొన్న కొనుక్కొని వచ్చుకున్నాము. ఇక ఇక్కడ కోతులు అయితే విపరీతంగా ఉన్నాయండి. వాటిని చూసి భయపడిపోయాం మేము. అంటే అన్నం తినడి తిననివ్వడం లేదు, లాగేస్తున్నాయండి. వాటికి ఎన్నిసార్లు అన్నం పెట్టినా మా చేతుల్లో అన్నాలు లాగేస్తున్నాయి. మా యువతేజ ప్లేట్లో ప్లేట్ అయితే అసలు లాగేసింది. వాడైతే భయపడిపోయి అరిచేసాడు అనమాట, ఏడ్చేసాడు. అలా అయితే
మేము వాటికి భయపడిపోయాం అన్నమాట. అసలు విపరీతంగా ఉన్నాయండి, ఎన్నిసార్లు పెడితేనే లాగేస్తున్నాయి.
భయంకరంగా.
చేయి వీడియో తీస్తున్నా నేను, వెళ్ళిపోతున్నా. లేరే సంతోష్ లే
ప్లేట్ తీసుకోండి.
యువ ఇక్కడ
అలా అయితే అన్నం కూడా వాటికి భయపడుతూ భయపడుతూ తిన్నామండి. స్థిమితంగా కూడా తినలేదు, నిదానంగా కూర్చొని తిందాం అనుకున్నాము. అలా నిల్చొని వాటికి భయపడుతూ అవి ఎటు సైడ్ నుంచి వస్తాయి అనుకుంటూ తిన్నాము.
దర్శి దేవాన్షు
చాలులే. కూర పులుసురా? నాకు అన్నీ వద్దు, నాకు ఇదే నచ్చింది. మిచ్చిరండి పైన పక్కన మిచ్చిరండి మిచ్చిరండి
తీసుకెళ్ళిపోయింది బోది. అదొకటే తీసుకెళ్ళిపోయింది ప్లేట్ ప్లేట్గా.
అన్నం తినేసి అయితే అందరూ బీచ్ లోపలికి వెళ్ళారు మునగడానికి.
బాగా వస్తా ఉన్నాయి.
ఇక్కడ మా సిరి వెళ్ళలేదు, ఆ అమ్మాయి మునగకూడదు, సో అందుకే వెళ్ళలేదు. జస్ట్ ఊరికే అలా నీళ్లు చల్లుకున్నారు మా శైలు ఆ అమ్మాయి. మా శైలు అయితే మునగొచ్చు కానీ ఆ పిల్ల కూడా దిగలేదన్నమాట. జస్ట్ ఊరికే అలా దిగి నీళ్లు చల్లుకున్నది.
నేనైతే అసలు మునగనండి ఇప్పుడు బీచ్లో. ఎందుకంటే అప్పుడు నేను గనక బీచ్లో మునిగాననుకో ఇక నా స్కిన్నే మారిపోద్ది అన్నమాట. సాల్ట్ వాటర్కి భయంకరంగా నల్లగా తయారైపోద్ది. పైగా పిగ్మెంటేషన్ కదా, ఇంకాస్త ఎక్కువైపోద్ది అన్నమాట, అసలు చూడలేరు. అందుకే నేను మునగను ఎప్పుడూ కూడా. ఎందుకంటే నేను అప్పుడు ఒకసారి బీచ్లో మునిగిన తర్వాత మునగక ముందు తేడా చూశాను అన్నమాట ఒకసారి. ఇక అప్పటి నుంచి నేను అసలు బీచ్లో మునగనండి బాబోయ్, నేను మునిగితే నా స్కిన్ తేడా కొట్టేస్తుంది అని చెప్పేసి అస్సలు మునగనన్నమాట. జస్ట్ ఊరికే అలా దిగి నీళ్ళు అయితే చల్లుకున్నా పైన. మేము ప్రతి సంవత్సరము కొత్త కోడూరు బీచ్కి వెళ్తామండి మా ఫ్యామిలీ అంతా కలిసి. అంటే మా మెట్టినింటి ఫ్యామిలీ అంతా కలిసి కొత్త కోడూరు బీచ్కి వెళ్తూ ఉంటాం అన్నమాట. నేను అక్కడ కూడా అంతే, అస్సలు నేను మునగనండి బీచ్లో. మా వాళ్ళంతా కలిసి ఎంజాయ్ చేస్తారు కానీ నేను మాత్రం మునగను.
అందరు నిల్చోండి, అందరు నిల్చోండి రా, అందరు రాయ్ దర్శిత్, అందరు బండి, అందరు హాయ్ చెప్పండి. స్పెట్స్ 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 అందరూ ఒక దగ్గర బండి.
అలలైతే భలే వస్తున్నాయండి. ఇక్కడ చూసారా మా దేవాంశు లోపలికి వెళదామంటే ఏడుస్తున్నాడు కదా. ఇప్పుడు మళ్ళీ కొద్దిసేపు బుజ్జగించి లోపలికి తీసుకువెళ్ళి ఇక లాస్ట్లో అయిపోయింది రారా ఇంటికి వెళదామంటే అప్పుడు మాత్రం మా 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 ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉండు మా వెళ్దాం, ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉండు మా వెళ్దాం అంటున్నాడు ఉండే వాడు. ఫస్ట్ ఏడ్చిన వాడు లోపలికి వెళ్ళాలని వెళ్ళనని ఇప్పుడు బయటకు రావడానికి రానని మారం చేస్తున్నాడు అన్నమాట. అలా ఉంది వాడు. ఇక్కడ ఈ జంట మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారండి. మంచిగా ఫోటోలు దిగడం, మంచిగా ఫోజ్ ఇచ్చి ఫోటోలు దిగడం, స్పెట్స్ పెట్టుకొని భలే ఎంజాయ్ చేస్తున్నారులే. భలే ఇష్టం అండి ఇలా ఉంటే మా దుర్గాకైతే. చూడండి ఫోజులు ఎలా ఇస్తున్నారో. <laughs>
మా వాళ్ళు భలే ఎంజాయ్ చేస్తున్నారండి. హాయ్ సూపర్. చూసారా బీచ్ లో మా దుర్గా మా శ్యామల. వావ్. ఒక నిమిషం, ఒక.
బోట్ ఏరా బీచ్కి బాయా? అదిగో నేను చెప్పాను చూడు సతీష్, అవి ఉన్నాయి చూడు అక్కడ, అక్కడ బాగుంటది ఆ చూడటానికి. ఆ అందుకే అవి వేసింది, అంటే అవతలకు పోకూడదని కానేమో, అంతే కదా.
వాళ్ళు వేసుకుంటారేమో
అంటే అక్కడ ఏదో కట్టేదానికి వేసారు అప్పుడు.
వేసారమ్మా, అయిపోయింది బాగా.
ఏరా మేతలా? అబ్బా అదిగో అయ్యా
ఇక బయలుదేరేస్తున్నాం అన్నమాట. టైం ఫోర్ అలా అవుతుంది. ఒక టూ అవర్స్ అలా స్పెండ్ చేసి ఇక బయలుదేరేస్తున్నామండి.
నెట్లేదమ్మా, అదిగో అక్కడ ఉంది బండి, ఐస్ క్రీమ్ బండి, ఐస్ క్రీమ్ షాప్ అక్కడ ఉంది. కొంచెం చెట్టు చూడు మొత్తం ఎండిపోయింది.
సైడ్ పోతారు అది గుడ్ల కూడా మరి.
ఏరా
ఇక ఆటో ఎక్కినప్పటి నుంచి మళ్ళీ తినడం మొదలేసేసారండి.
వాడికి ఇంటికి రావాలి ఇచ్చినప్పుడు పెట్టుకుంటాడు, ఏం పెట్టుకుంటాడా?
ఆ మిక్చర్లు అవి ఇవి ఉంటే ఇక అవన్నీ తింటూ బయలుదేరేస్తారనమాట.
ఇంకా లేవంట తీసుకో సతీష్.
అది కాక వస్తూ వస్తూ అంటే మేము వెళ్ళేటప్పుడు అది తీసుకువెళ్ళాము, పుచ్చకాయ తీసుకువెళ్ళామన్నమాట. అక్కడ తిందాంలే బీచ్ దగ్గర కట్ చేసుకొని తిందామా లేదా దారిలో ఆటోలో తిందామని తీసుకువెళ్ళాము. వెళ్ళేటప్పుడు తినలేదన్నమాట.
తీసుకో.
సరే అది అలానే ఉంటే వచ్చేటప్పుడు వస్తూ వస్తూ వాడు ఆటోలోనే దాన్ని చేత్తోనే అలా కట్ చేసాడనమాట. చేత్తోనే అలా కొట్టేసాడనమాట. అది చిన్న కాయే, కొంచెం ఏమ కొంచెం ఆ ఆటో స్టాండ్కి అలా ఇలా వేసి కట్ ఎలాగోలా కొట్టారు. అది అంత స్వీట్ లేదన్నమాట. దాన్ని ఎలాగోలాగా ఎలా తిన్నారో చూడండి, ఎలా అంటే అలా పడితే తినేసారన్నమాట, వేస్ట్ చేయకుండా. అదేమంత స్వీట్ ఏం లేదు, కాకపోతే ఏదో తినేశారు, కొన్నారు కదా, వేస్ట్ అయిపోతుంది కదా, సో చల్లగా ఉంటుంది, అందులో వాటర్ కంటెంట్ కాబట్టి ఎండకి ఎలాగో తినేసారన్నమాట.
వీడి చెయ్యే ఒక చాకు, ఇదిగో అది గుమ్మడికాయలో రౌండ్ చేసి అది కోస్తారే అట్టుంది రెడ్లుగా. ఇదిగో వీళ్ళు సెటిల్ అయిపోయినారు వెనకాల, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు.
బాగా వేసి నోట్లో.
అదిగోండి వేరుశనగంతా ఆ ప్లేస్లో అంతా అయిపోయినట్టుంది, పెరిగేసి బస్తాలు కట్టేస్తున్నారండి. అదిగోండి
అందరూ వచ్చేసారు, అట్టే వచ్చేస్తారు.
ఇక్కడ దారంతా లోటస్ ఫ్లవర్స్ ఉన్నాయండి. వెళ్ళేటప్పుడే చూసాము. అంటే కొంచెం కలర్లు కలర్లుగా ఉన్నాయి, వైలెట్ కలరు, అలాగే వైటు, పింకు, అలా రకరకాలుగా ఉన్నాయన్నమాట. వెళ్ళేటప్పుడే చూసి ఇక్కడ ఆపండ్రా నేను వీడియో తీసుకుంటాను, లోటస్ ఫ్లవర్స్ భలే ఉన్నాయి అంటే రిటర్న్లో వచ్చేటప్పుడు తీసుకుందో లేక ఎండగా ఉంది కదా త్వరగా వెళ్ళిపోదాము అని అన్నారు. సరే ఇక్కడ వచ్చేటప్పుడు తప్పకుండా అక్కడ ఆగాలి అని గుర్తుపెట్టుకొని ఒక దగ్గర అయితే చాలా పెద్ద ఫ్లవర్స్ అండి. ఇదిగో ఇక్కడే వైట్ కలర్ అన్నమాట. ఇవి చాలా పెద్దవి, ఆకులు కూడా చాలా పెద్దగా ఉన్నాయి, తామర ఆకులు అంటారు కదా అలా. సో ఇక్కడ మర్చిపోకుండా ఆగి ఇదిగోండి చూడండి ఎలా ఉన్నాయి. ఇదంతా పెద్ద పెద్ద తామర అండి ఇవి.
అసలు దిగలేము అక్కడికి. ఎవరైనా తామర పువ్వులు కోసే వాళ్ళు ఉంటారు కదా, జెంట్స్ కానీ అలా ఉంటే దిగచ్చు. అంటే జెంట్స్ ఉంటారు కదా కొంతమంది కోసి కోయడానికి, అలాంటి వాళ్ళు ఉండుంటే కనీసం కోసుకొచ్చుండే వాళ్ళేమో ఒక పువ్వు అయినా. చూ చూడ్డానికి భలే ఉండేది. కానీ కోసేదానికి అవకాశం లేదు. మా వాళ్ళు ఎవరు దిగలేరు, భయము. అక్కడంతా లోతుగా అలా ఉంటుందేమో కదా, తెలియదు కదా. సో అలా అయితే చాలా బాగున్నాయండి ఇక్కడైతే. చాలా పెద్దవండి, భలే ఉన్నాయి అసలు. ఇదంతా వైట్గా పెద్ద లోటస్ అన్నమాట. చూడండి ఆకులు కూడా ఎలా ఉన్నాయి, ఎంత పెద్దవో.
భలే ఉన్నాయండి నిజంగా, చాలా పెద్దగా ఉన్నాయి. అటు సైడ్ కూడా ఉన్నాయి, అక్కడ కూడా ఉన్నాయి. ఇదిగో మా వాళ్ళ ఆటో.
ఇక తామర పూల దగ్గర వీడియో తీసుకొని ఇక ఇంటికి వచ్చేసాము. ఇది ఆ రోజు ఈవినింగో మరి పక్క రోజు ఈవినింగో కానీ ఇదిగోండి నేనేమో ఇంటి పైకి ఎక్కాను డాబా మీదకి. సన్సెట్ అవుతూ ఉంది చూసారా, అప్పుడే అవుతుంది. ఇక ఇక్కడ మా ఇంటి వెనకాల మా ఇంటి పైనే మునగ చెట్టు ఉంటుంది కదా, అది టూ డేస్ ముందు ఎవరో ఇంచేశారండి. నేను అసలు చూడలేదు, మొత్తం ఇంచేశారండి. అంటే ఎవరో వెనకాల నుంచి పట్టుకొని లాగినట్టున్నారు మునగాకు కోసము, మునక్కాయల కోసము. మునగాకు కాదు, అప్పుడు మునక్కాయలు ఉండేటివి, ఆ వెనకాలే ఉండేటివి. వెనక కొమ్మ ఎక్కువ ఉండేదన్నమాట. అది ఎవరో పట్టుకొని ఇంచేశారండి, మేము అసలు గమనించలేదు. ఆ తర్వాత చూస్తే అసలు మొత్తం మొదులతో కూడా ఇరిగిపోయిందన్నమాట. మొత్తం కొమ్మ కొమ్మే ఒకే కొమ్మ ఉండింది పెద్దది, దాంతోపాటు ఇరిగిపోయిందన్నమాట.
సండే అన్నమాట. బాగా ఎండ, మంచిగా ఎండ వచ్చి వచ్చి హఠాత్తుగా మబ్బులేసిపోయిందన్నమాట చీకటిగా. టైం వచ్చి ఇప్పుడు నాలుగు నాలుగు పద్దెనిమిది అవుతుంది. ఇదిగో అక్కడక్కడ చినుకులు, ఇదిగో మెట్ల పైన తెలుస్తుంది చూసారా. ఇలా చుట్టూ మబ్బండి, ఓ భయంకరంగా మబ్బు, తెల్ల మబ్బులు వేసిపోయింది. కానీ వర్షం దుమ్ము దుమ్ము వస్తుందిలే, తెల్ల మబ్బు. మా దగ్గరే దగ్గర దగ్గర ప్రాంతాల్లో వర్షం బీభత్సంగా వస్తుందన్నమాట. సో ఈరోజు ఇప్పుడు ఇక్కడ మాకైతే వర్షం వచ్చేస్తుంది. వర్షం అయితే వచ్చేసిందండి, వర్షం అయితే పడుతుంది చూసారా. వేడి దుమ్ము లేపుతుందండి బాబోయ్. అంటే బీభత్సమైన ఎండ కదా, వేడి వేడి లేపుతుంది. కరెంటు కూడా పోయింది. ఉరుములు మెరుపులతో కూడిన.
ఉరుములు మెరుపులు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అన్నమాట.
అరే వర్షానికి గాలి చూడు, అయ్యో ఎంత గాలి. వావ్, చూసారా ఎంత పెద్ద వర్షమో.
ఆ వర్షంలో ఆ గాలిలో ఛాయ్ తాగితే భలే ఉంటుంది కదా, అందుకే టీ పెట్టుకొని వచ్చేసానండి. నేనైతే వర్షాన్ని చూస్తూ టీ తాగేస్తాను. మీరైతే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.